ఈరోజు మనందరికీ ఉగాది పర్వదినం కాబట్టి ఈ ఉగాది గురించి కొంచెం చెప్పుకుందాం. మన భారతీయ సంస్కృతిలో ప్రతిరోజు పండగే. మీరు చూడండి, భీష్మ ఏకాదశి అంటారు, చిలుక ద్వాదశి అంటారు. ప్రతిరోజు మీరు చూసినట్లయితే మొత్తం ఏడాది పొడుగున పండగలు అన్నమాట. ఎందుకు ఈ పండగ ఎందుకు చెప్పండి? మనందరికీ కూడా జీవితంలో మనకు సుఖం దుఃఖం వరుస ఎప్పుడు వస్తూ ఉంటాయి. మనసు ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగుండదు. సో మన పూర్వీకులు ఏం చేశారంటే మనసును ఒక నూతనోత్సాహంతో ఎప్పుడు కూడా నింపి ఉంచడానికి ప్రతిరోజు ఒక ఒక పుణ్యదినం కింద వాళ్ళు చేస్తూ వ్రతాలు అంటారు, ఇవి అంటారు, దేవాలయాలకు వెళ్ళాలంటారు, ఉపవాసాలు అంటారు. ఈ విధంగా ఏంటంటే మనము ఒక నవోన్మేషంతో నిత్య ఉత్సాహంతో ఉండడానికి ఈ పండుగలు అన్నది మనకు రూపకల్పన చేశారు మన పూర్వీకులు. మరి ఎక్కడ మరే సంస్కృతిలో ఇలా ఉండదు. కేవలం ఒకటో రెండో పండుగలు కాదు. ఈ పండుగలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క వైశిష్ట్యత ఉంటుంది మనకి. చాలా వరకు పండుగలు మీకు ప్రకృతితో, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రకృతితో ముడిపడి ఉంటాయి. అటువంటి వాటిలో ఈ ఉగాది అన్నది చాలా ముఖ్యమైనది. మనందరికీ తెలుసు ఉగాది ఎప్పుడు వస్తుంది. అంత శిశిర ఋతువు అయిపోయిన తర్వాత ఆకులన్నీ ఈ ప్రకృతిలో అన్నీ రాలిపోతూ ఉంటాయి, ఎండిపోతూ ఉంటాయి. తర్వాత మనకు చక్కగా చిగుర్లు వస్తూ ఉంటాయి. ఎంత ఆనందంగా అనిపిస్తుంది మీరు ఒకసారి చూడండి. వృక్షం మొత్తం ఎండిపోయింది. ఎండిపోయింది దగ్గరికి వెళ్ళి మీరు పరిశీలిస్తే ఎక్కడి నుంచి చక్కటి హరిత పల్లవాలు, చిన్న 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 చిగుర్లు మొత్తం చెట్టులోంచి అలా బయటకు వస్తూ ఉంటాయి. దగ్గర నుంచి చూస్తుంటే ఎక్కడి నుంచి వస్తుంది శక్తి? పునరుజ్జీవనం అంటారు కదా, దానిలోంచి ఉంది, మళ్ళీ అది బయటకు వస్తూ ఉంది. సో ఈ విధంగా మనకు ఈ ఉగాది చెప్పేటువంటి సందేశం ఏంటంటే, జీవితంలో మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి. మనకు బాగా చెడు జరుగుతున్నప్పుడు, దుఃఖం వస్తున్నప్పుడు కూడా ఏదో ఒక ఆశను మనం పెట్టుకొని జీవించాలి. మంచి జరుగుతుంది, ఇంకా ఎప్పుడు కూడా నిరాశల్లోకి వెళ్ళకూడదు. ఒక కవి చెప్తారు, నిరాశల రాశిలోని నిన్నను విస్మరించు. నిన్న అంటే నిన్న. నిరాశల రాశిలోని నిన్నను విస్మరించు, రేపటి ఉషస్సులో ఆశలు చిగురించు. సో ఎప్పుడో నిన్న ఏదో జరిగిందే, ఆ బాధను ఇప్పుడు కూడా ఈరోజు కూడా మనం తీసుకొస్తూ కూర్చోకుండా ఎప్పుడూ కూడా ఒక కొత్త ఆశతో మనం జీవించాలి. లేకపోతే జీవితానికి అర్థం లేదనమాట. అది మనకు చెప్పడానికి ఈ ఉగాది అన్నది చాలా చక్కటి సందేశాన్ని ఇస్తుంది. ఇంకొకటి, మనకు తెలుగునాట ఉగాది అంటే మనం ఏం చేస్తాం? పచ్చడి చేస్తాం, ఉగాది పచ్చడి ఈరోజు అందరూ చేసే ఉంటారు. సో అందులో అన్ని షడ్రుచులు ఉంటాయి. షడ్రుచులు ఉండి కొంచెం వేప పువ్వు ఎక్కువ వేయాలని అంటారు, కానీ మనం ఏం చేస్తామంటే బెల్లం ఎక్కువ వేసుకుంటూ ఉంటాం, ఎందుకంటే మనం తినలేం కాబట్టి. కానీ వేప పువ్వు మనకు ఆరోగ్యరీత్యా కూడా, ఇప్పుడు వేప పువ్వు వచ్చే కాలం, అది తింటే చాలా వాటికి అది రోగ నివారిణి అనమాట. అందువల్ల చూడండి, ఇక్కడ ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది. అలాగే మనకు ఒక సందేశాన్ని కూడా ఇస్తుంది. ఎంత ఆలోచించి మనకి ఇవన్నీ వచ్చాయి చూడండి పండుగలన్నీ కూడా. సో ఈ వేప పువ్వు ఎక్కడ దుఃఖం ఉంటుంది జీవితంలో, అది మనం తెలుసుకోవాలి. ఎప్పుడూ సుఖమయంగా ఉండదు జీవితంలో, దుఃఖాన్ని కూడా మనం ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి అని చెప్పి చెప్పడానికి ఇది.
ఇప్పుడు మనకు నవరాత్రులు సాధారణంగా మనం మొత్తం సంవత్సరం అంతా చూసేటప్పటికి మనం మూడు నవరాత్రులు చూస్తాం. అది ఎప్పుడు చైత్రమాసంలో వచ్చే ఇవి వసంత నవరాత్రులు, అలాగే భాద్రపద మాసంలో వచ్చినటువంటి గణపతి నవరాత్రులు చేస్తారు కొన్ని ప్రాంతాల్లో, అలాగే ఆశ్వయుజ మాస మాసంలో శరన్నవరాత్రులు చేస్తారు. సో ఈ నవరాత్రులు అనగానే ఏంటంటే ఈ తొమ్మిది రోజులు కూడా అందరూ ఒక దీక్షతో భగవంతునిపైన మనసును పెడుతూ, ముఖ్యంగా ఈ దేవీ నవరాత్రులు అంటారు కాబట్టి ఆ శక్తిని, శక్తి పూజ అన్నది రకరకాల భావాలతో ఒక నిష్ఠతో మనం చెయ్యాలి అని చెప్పి మనం పూర్వీకులు మనకు చెప్తారు. ఇప్పుడు ఈ వసంత నవరాత్రుల ప్రత్యేకత ఏంటంటే ఈ ప్రకృతి అంతా కూడా చాలా శోభాయమానంగా ఉంటుంది కదా, ఎక్కడ చూసినా కోయిళ్ళు కూస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎక్కడా వినిపించవు, ఇక్కడ మన చెట్లు లేవు కాబట్టి కోయిళ్ళు కూస్తూ ఉంటాయి. ఉదయం మన పల్లెటూరులో ఉంటే అవన్నీ గుర్తుకొస్తే అనిపిస్తుంది. పొద్దున్నే ఇంకొకటే కూత పొద్దున్న నుంచి సాయంకాలం కూస్తూనే ఉంటాయి ఈ సమయంలో. అలాగే నాలుగు వైపులా చక్కగా పచ్చగా ఉంటుంది. ఇటువంటి వసంత ఋతువు అంటే కనుక భగవంతుడికి శ్రీ మహావిష్ణువు కూడా చాలా ఇష్టం అట. అందుకే ఆయన ఏం చేశారంటే శ్రీరామచంద్ర ప్రభువుగా రావడానికి వసంత ఋతువుని ఎంచుకున్నారు ఆయన. అంతే కదా, చైత్ర శుద్ధ నవమి రోజు రామచంద్ర ప్రభు వచ్చారు. అదేవిధంగా శ్రీరామ పట్టాభిషేకం కూడా శ్రీరామనవమి రోజే జరిగింది. ఇలా ముఖ్యమైన ఘట్టాలు మనకు రామాయణంలో ఈ వసంత ఋతువుని చూడండి. రాముడు వనవాసానికి వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు ఈ అక్కడంతా కూడా వసంత ఋతువు శోభను వర్ణిస్తూ ఉంటారు, ఆ సమయంలో ఎలా ఉంది అని చెప్పేసి. అలాగే సీతాభరణం కూడా వసంత ఋతువు ఆ సమయంలోనే జరిగింది. ఈ విధంగా చాలా ఘట్టాలు. తల సీతారాములు ఇద్దరు కూడా చివరిగా రావణ వధ జరిగిన తర్వాత అయోధ్యకు వస్తారు, అప్పుడు కూడా మీకు అది వసంత ఋతువే అనమాట. ఈ విధంగా దీనికి చాలా ఈవెన్ భగవంతుడు కూడా ఇష్టపడేటువంటి ఋతువు వసంత ఋతువు. ఎందుకంటే ఇది ప్రకృతిలో ఒక శోభాయమానంగా ఉంటుంది. ఒక నెగటివిటీ నుంచి ఒక దాని నుంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది ప్రకృతిలో కనిపిస్తూ ఉంటాయి కాబట్టి దీనిని చాలా ముఖ్యమైన ఋతువుగా అంటారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఋతూనాం కుసుమాకరః అంటారు. కుసుమాకరః అంటే పుష్పాలు అన్ని వైపులా కూడా అలా ఉంటాయి, ప్రకృతిలో ఉంటాయి. అందుకని కుసుమాకరః అంటే వసంత ఋతువు. ఈ ఋతువులన్నింటిలో కూడా నేను కుసుమాకరః అని చెప్తూ ఉంటారు. అలాగే మరొకటి మహానుభావుల యొక్క లక్షణాలను వర్ణించేటప్పుడు ఒక చక్కటి శ్లోకం ఉంది. శాంతో మహాంతో నివసంతి సంతో వసంతవల్ లోకహితం చరంతః. ఈ గొప్ప వాళ్ళందరూ ఎలా ఉంటారంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉంటారు, అలాగే వాళ్ళ యొక్క మనసు చాలా కరుణతో ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఎలా నివసిస్తూ ఉంటారట, వసంతవత్ లోకహితం చరంతః. ఏ విధంగా అయితే వసంత ఋతువు లోకహితాన్ని చేస్తుందో అట్లాగే వీళ్ళందరూ కూడా మహాత్ములందరూ కూడా లోకహితం కోసమే పనిచేస్తూ ఉంటారు.
లోకహితం కోసమే వాళ్ళు పనిచేస్తూ ఉంటారని చెప్పేసి ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పి ఉంటుందన్నమాట. అలాగే నవరాత్రులు అన్నారు కదా, నవరాత్రులు అంటే ఇక్కడ అర్థం తొమ్మిది రాత్రులు అనే అర్థం ఉంది. అలాగే నవ అంటే ఇంకొక మీనింగ్ ఏముంది, ఇంకొక అర్థం ఏముంది? నవ అంటే కొత్త, నవోన్మేషం, నవవస్త్రాలు, ఇవన్నీ అంటాం కదా మనం. సో నవ అంటే తొమ్మిది అనే అర్థం ఉంది, అలాగే కొత్త అనే అర్థం ఉంది. ఈ రెండు కూడా దీనికి వర్తిస్తాయి. ఇక్కడ తొమ్మిది అంటే మె మెయిన్గా వైష్ణవ శాస్త్రాలు ఏం చెప్తారంటే ఈ నవరాత్రులు ఏంటంటే ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాల భావాలతో మనం భగవంతుణ్ణి అర్చించాలి. శ్రవణం కీర్తనం విష్ణోహో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. సో భగవంతుణ్ణి ఇన్ని రకాలుగా మనం ఆరాధించవచ్చు. ఒకటేంటంటే భగవంతుని యొక్క నామ సంకీర్తన వినడం ద్వారా. సో ఈ తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రుచి. శ్రీరామకృష్ణులు అనేవారు కదా, నేను అన్ని రకాల రుచులు నేను తింటాను, ఎందుకు ఒకే రుచి ఒకే రకంగా ఉండడం ఏంటి, ఒకే పద్ధతి ఏంటి, అన్ని రకాల్లో నేను భగవంతుని నేను ఆస్వాదిస్తాను అని చెప్పి అందులో రకాలు ఏమున్నాయన్నమాట. శ్రవణం, ఆ భగవంతుని యొక్క ఇగో ఈరోజు మనం వింటున్నాం. అలాగే భగవంతుని నామ సంకీర్తన వినడం, ఇవన్నీ కూడా శ్రవణంలోకి వస్తాయి. తర్వాత కీర్తనం, మనం కీర్తనలు చేయడం, పాటలు పాడడం, అది ఒక రోజు చేసుకోవచ్చు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. ఒకరోజు కేవలం వింటాను భగవంతుని యొక్క వైశిష్ట్యాన్ని, తర్వాత ఒకరోజు గుణగానం చేస్తూ ఉంటాను, ఇంకొక రోజు స్మరణం, కేవలం మనసులో స్మరణ చేస్తూ ఉంటాను జపం ద్వారా కానీ ఏ విధంగా కానీ భగవంతుడిని ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉండడం, ఒక రోజంతా దానికే కేటాయిద్దాం. సో ఈ విధంగా వైష్ణవులందరూ కూడా దీనికి ఉపయోగించుకుంటారు వీరు. అలాగే పాదసేవనం, మనం పూజ చేసుకోవడం, ఆ పూజలో మనకు మా మనం మానసికంగా భగవంతుని యొక్క చరణాలను మనం ఊహించుకుంటూ దానికి పాదసేవనం చేసుకోవడం. అలాగే ఈ అర్చనం వందనం, అర్చనం అన్న కూడా మన పూజలోకే వస్తుంది. అలాగే వందనం, ఆయనకి నమస్కరించడం, మనం అంటే మన యొక్క ఎప్పుడు కూడా చాలా అణుకువతో మనం ఉండి మనం భగవంతుడికి నమస్కరించడం. అలాగే దాస్యం, దాస్యభక్తి అంటే భగవంతుడి యజమాని, నేను సేవకుడనే భావంతో ఉండడం. ఎట్లా అయితే మన ఆంజనేయ స్వామి భావం ఉందో అది దాస్యభక్తి అంటారు. అలాగే సఖ్యం, భగవంతుడు నా ఫ్రెండ్ అంటే నాకు ఏం కావాల్సిందో నేను చెప్పుకోవచ్చు, నా మనసులో మాటని చెప్పుకోవచ్చు, ఆయనతో మాట్లాడుతూ ఉండడం ఒక ఫ్రెండ్ లాగా. అలాగే ఆత్మ నివేదనం, ఇంక చిట్ట చివరిది ఏంటంటే భక్తిలో ఇంక అన్నిటినీ వదిలేసి నాకు ఇది కావాలి అది కావాలి ఏం లేదు, ఏది జరిగినా అది భగవంతుని యొక్క ఇచ్చతో జరుగుతుంది అనేటువంటి భావంతో జీవించడం. సో ఈ విధానంగా నవవిధాలైన భక్తిని ఈ నవరాత్రుల్లో వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. అలాగే ఈ వసంత నవరాత్రుల కాలంలో మన నార్త్ ఇండియాలో వాళ్ళు రామ్లీలా ఉత్సవాలు చేస్తారు. ఇవి చూడండి, వసంత నవరాత్రులు అంటారు, దేవీ పూజ చేస్తారు తొమ్మిది రోజులు, కానీ రాముణ్ణి రామలీలా ఉత్సవాలు అంటారు. వీటన్నిటికీ చూడండి అక్కడ ఇవి రెండింటికి అనుసంధానం అనమాట. ఈ దేవీ పూజ ఎలా చేయాలి అంటే మనం చాలామంది కలశ ప్రతిష్ఠ చేసి తర్వాత తొమ్మిది రోజులు కూడా దేవిని చాలా నిష్ఠతో మనం మనం అర్చన చేయాలి, పూజ చేయాలి, యథావిధిగా శాస్త్రోక్తంగా చేయాలి. చేసిన తర్వాత మనం చాలా కఠోరమయంగా అంటే ఉపవాసాలు చేయడం, ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు కొంచెం ఉపవాసం చేయడం. మనకు రామనవమి రోజు ఏం చేస్తాము? కళ్యాణం చేస్తాం, సీతారామ కళ్యాణం చేస్తాం. సీతారామ కళ్యాణం ఎందుకు చేస్తామంటే కేవలం సీతకి రాముడికి మనం వాయిద్యాలు వాయించేసి జస్ట్ పెళ్లి చేయడం అన్నది చాలా బాహ్యమైనటువంటి ఒక దృష్టాంతం అనమాట. దీని యొక్క అర్థం ఏంటంటే, ఇప్పుడు ఇన్ని రోజులు మనం దేవి ఆరాధన చేసాము ఆరాధన చేసాము ఇంక చివరిలో చేయాలి చేయాల్సిందంటే యోగం, పరమాత్మతో యోగం. మన యొక్క ఈ మన యొక్క ఆత్మ ఏదైతే ఉందో పరమాత్మతో ఎప్పుడు సంలగ్నం అయ్యేలాగా చూడాలి. అది కళ్యాణం అంటే ఆత్మ పరమాత్మ సంయోగం. ఇంకా బా అంటే ప్రాథమిక స్థాయిలో కరెక్టే, కళ్యాణం అనేది కరెక్టే, కానీ చివరిగా మనకి దాని ఆధ్యాత్మిక తత్వం ఏంటంటే మనకు ఈ ఆత్మ పరమాత్మ సంయోగం జరగాలి అని చెప్పేసి మనకు చివరిలో ఈ సీతారామ కళ్యాణాన్ని అక్కడ చూపిస్తున్నారు. సో భగవంతునితో మన ప్రతీది భారతదేశంలో ప్రతి మార్గము కూడా యోగమే. సో ప్రతీది కూడా మనం వంట చేస్తున్నా లేకపోతే వంట చేస్తున్నా ఆయనకు నివేదిస్తాం. అంటే ప్రతి పని ద్వారా మనం చేసే ప్రతి పని ద్వారా భగవంతునితో యోగం పెట్టుకోవడమే మన భారతీయ జీవన విధానం. సో ప్రతిదీ యోగం అన్నమాట. సో చివరికి ప్రతి పని కూడా మనం యోగానికి దారి తీయాలి. ఇంకా మన తెలుగు నాట మీరు బయట ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, కవితా గోష్ఠులు చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. కవితా గోష్ఠులు కవులందరూ కూడా రకరకాల ప్రకృతిని వర్ణించడం, ఆ తర్వాత అవధానాలు జరుగుతూ ఉంటాయి, అష్టావధానం, శతావధానం, ఇవన్నీ కూడా ఈ ఉగాది వచ్చిందంటే చాలా బాగా జరుగుతూ ఉండేవి. అలాగే ఈ రామాయణ ప్రవచనం మీకు ఎక్కడ చూసినా సరే మీకు శ్రీ రామాయణాన్ని నవరాత్రుల్లో ప్రవచనం చేస్తూ ఉంటారు. నేను విశాఖపట్నంలో ఉన్నప్పుడు శ్రీమాన్ శ్రీభాష్య అప్పలాచార్యులు గారు, మీరు వినే ఉంటారు వారి పేరు, చాలా అద్భుతంగా రామాయణ ప్రవచనం చేసేవారు. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ చైత్రశుద్ధ పాడ్యం నుంచి నవ నవమి వరకు కూడా మొత్తం రామాయణాన్ని కంప్లీట్ చేసేవారు అనమాట. ఎంత అద్భుతంగా ఉండేదంటే కొన్ని వేల మంది కూర్చుని ఉండేవారు ఓపెన్ ఆడిటోరియంలో. ఆయన రామాయణాన్ని అలా కూర్చుని చెప్తూ ఉంటే కళ్ళ ముందు అలాగా మొత్తం ఆ సీన్స్ అన్నమాట, లక్ష్మణుడు అలా తిరుగుతూ ఉన్నట్లు, రాముడు మాట్లాడుతూ ఉన్నట్లు. అంటే ఆయన ఏమనేవారంటే, నా జీవితం రామాయణాన్నే జీవితంగా చేసుకున్నాను నేను అంటే వాళ్ళకి నిరంతరం ఇంకా అదే రాముడి చింత అదే ఉండేది. ఆ పాదసేవ మనం చెప్పుకున్నాం కదా, ఇటువంటి పాదసేవనం, అర్చనం, శ్రవణం, కీర్తనం ఎప్పుడు శ్రీరాముని గురించే వింటూ ఉంటారు, ఎప్పుడు ఆయన్నే కీర్తిస్తూ ఉంటారు, ఆయన్నే పూజ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఎలాగ చూడండి ఎంత శోషించుకుని పోతారన్నమాట ఆ భావంలో. అందువల్ల అటువంటి వాళ్ళు రామాయణం చెప్తుంటే ఎట్లా ఉండేదంటే అసలు నిజంగా కళ్ళ ముందు అలాగా సీన్స్ వస్తూ ఉండేవి. కరతలామలకం వాళ్ళకంతా కూడా చాలా అద్భుతంగా ఉండేదన్నమాట. ఇటువంటి రామాయణ ప్రవచనాలు ఇప్పుడు జరుగుతూ ఉండి ఉంటాయి ఇక్కడ కూడా, అవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇంకొకటి పంచాంగ శ్రవణం. ఈ పంచాంగ శ్రవణం కూడా మనకు బాగా తెలుగునాట బాగా జరుగుతూ ఉంటుంది. తర్వాత ఈ పూజా విధానంలో మన ఈ నవరాత్రి పూజలో అఖండ దీపాన్ని వెలిగిస్తారట చాలా చోట్ల. ఆ మొత్తం రాత్రి పగలు కూడా దీపం అసలు ఆరకూడదు అనమాట. దాన్ని మొత్తం ఆయిల్ పోస్తూ తొమ్మిది రోజులు కూడా దాన్ని అఖండ దీపాన్ని ఉంచడం కూడా చాలా చోట్ల ఇది ఆనవాయితీగా ఉందన్నమాట.
సో ఈ విధంగా ఈరోజు ఈ ఉగాది రోజు ఈ దివ్య సందేశాన్ని మనం తెలుసుకుందాము. మొట్టమొదటిది ఏంటంటే ఎన్ని కష్టాలు వచ్చినా దాని సుఖం కూడా వస్తుంది, దానికి మనం నీరు గారిపోకూడదు. జీవితంలో ఎప్పుడూ కూడా ఒక ఆశావహ దృక్పథంతో మనం ఉండాలి అని చెప్తుంది ఉగాది. ఇక రెండవది, జీవితంలో కష్టం సుఖం అన్నీ ఉంటాయి, అన్నిటినీ సమానంగా తీసుకోగలిగే ఆ శక్తిని మనం పెంపొందించుకోవాలి. దాని తరువాత ఇంకా కావాల్సింది ఏంటంటే ప్రతి పనిని కూడా ఏ పని చేసినా మనం ఒక యోగ భావంతో చేయాలి, భగవంతుని చేయాలి. ఏ పని చేసినా సరే భగవంతునితో ముడిపెడితే కనుక అది పవిత్రమైపోతుంది, మనల్ని భగవంతుని మీద దారి తీస్తుంది. అందువల్ల జీవితంలో ఏ పని చేసినా సరే ఒక పవిత్ర భావంతో భగవంతునితో అనుసంధానం చేయడానికి ఒక మార్గంగా మనం చేసినట్లయితే మన జీవితాలన్నీ కూడా భగవంతుని వైపు దారి తీస్తాయి. దీనితో మనం ఈరోజు ఇది ముగిద్దాము, ఈ సందేశాన్ని మనసులో పెట్టుకొని. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీరామకృష్ణార్పణమస్తు.